ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతి నెలలో కూడా అనేక సంక్షేమ పథకాలను అయితే అమలు చేస్తూ వస్తుందండి. అయితే ఈ సందర్భంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం january నెల రెండు వేల ఇరవై నాలుగులో ఏ తేదీలలో ఏ ఏ పథకాలను అమలు చేయబోతున్నారు, ఏ పథకం కింద ఎవరికెవరికి ఎంత మేరకు లబ్ధి అనేది చేకూరుతుంది, ఇలా అన్ని విషయాలు కూడా క్లారిటీగా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇప్పుడే ఫస్ట్ టైం మన ఛానల్లోకి వస్తూ ఉంటే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే చిన్న అప్డేట్ అయినా సరే ఫస్ట్ మీరే తెలుసుకోవచ్చు. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి, వారు కూడా ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలలో భాగంగా ప్రతి నెలలో అనేక రకాలైన పథకాలను అయితే అమలు చేస్తూ వస్తున్నారండి. అయితే ఈసారి మనకి january రెండు వేల ఇరవై నాలుగులో ఏ పథకాలు అయితే అమలు కాబోతున్నాయో సో దానికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు మొట్టమొదటిగా అమలు కాబోయే పథకం వచ్చేసి ysr pension కానుక. ఈ యొక్క ysr pension కానుక అనేది ఇప్పటివరకు ఎవరైతే రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు pension తీసుకుంటున్నారో వారందరికీ కూడా మరో రెండు వందల యాభై అనేది యాడ్ చేసి మనకి january లో మూడు వేల రూపాయలు అనేది pension ఇస్తారనమాట. సో ఇది మనకు వచ్చేసి january ఒకటో తేదీన అమలు చేస్తారు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఈ డబ్బులు అనేవి వస్తాయండి. సో అలాగే మనకు తర్వాత అమలు కాబోయే పథకం వచ్చేసి ysr raithu bharosa. ఈ ysr raithu bharosa పథకం కింద ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం వాటా ఏడు వందల యాభై రూపాయలు, కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేల రూపాయలు. సో అందులో మనకు ysr raithu bharosa పథకం కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ బ్యాంకు ఖాతాల్లోకి ఏడవ తేదీన వేసే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఓకే, సో ఎగ్జాక్ట్గా ఏ తారీఖులో ఈ డబ్బులు రిలీజ్ చేస్తారనే విషయంపై ఏపీ గవర్నమెంట్ నుంచి ఇంకా అప్డేట్ అయితే రాలేదండి. వన్స్ గవర్నమెంట్ నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు తెలియజేస్తాను. సో ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకో అప్డేట్ వచ్చేసి ఈబీసీ నేస్తం. ఈ యొక్క ఈబీసీ నేస్తం మనకు వచ్చేసి బేసిక్గా ఈ పథకం ప్రతి సంవత్సరం december నెల రెండు వేల ఇరవై మూడులో అమలు చేయాల్సి ఉండగా, కానీ మనకి ఈ పథకానికి సంబంధించి వాయిదా అనేది పడింది కాబట్టి సో దీనిని january లో అమలు చేస్తున్నారనమాట. సో ఇక మనకు తర్వాత అమలు కాబోయే పథకం వచ్చేసి ysr asara. ఈ ysr asara పథకం కింద అర్హత కలిగిన ప్రతి ఒక్క Dwakra mahilalu డ్వాక్రా రుణమాఫీ అయితే చేస్తారండి. ఈ యొక్క డ్వాక్రా రుణమాఫీ అనేది గరిష్టంగా ఒక్కొక్కరికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే రుణమాఫీ అయితే చేయడం జరుగుతుందండి. ఈ పథకాన్ని january పదిహేనవ తేదీ నుంచి ఇరవై తేదీ లోపల అయితే అమలు చేయనున్నారు. సో తర్వాత మనకు అమలు కాబోయే మరో పథకం వచ్చేసి జగనన్న తోడు. ఈ జగనన్న తోడు కింద అర్హత కలిగిన ప్రతి ఒక్క వీధి వ్యాపారులు అంటే రోడ్డు మీద బుట్టలు పెట్టుకొని అలాగే తోపుడు బండ్లు పెట్టుకొని వీధుల దగ్గర వ్యాపారాలు చేసుకునే వారికి వాళ్ళందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పదివేల రూపాయల రుణాన్ని అయితే బ్యాంకుల దగ్గర నుంచి ఇప్పిస్తుందండి. సో దానిని తిరిగి చెల్లిస్తే వడ్డీ డబ్బులంతా మన గవర్నమెంటే తిరిగి కట్టేస్తుంది అనమాట. సో ఇదండి మొత్తం మీద మనకు january రెండు వేల ఇరవై నాలుగులో అమలు కాబోయే పథకాలు. సో ఇదండి ఇవాల్టి ఇంపార్టెంట్ అప్డేట్. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో కింద ఉన్న లైక్ బటన్ని క్లిక్ చేసి మన ఛానల్ను కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.